అండి CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి తక్కువ టైంలోనే స్నాక్ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఒక కప్పు రవ్వతోటి ఇది 10 రోజులు 15 రోజులు నిలవ ఉండే స్నాక్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, నోట్లో పెట్టుకుంటే మెల్ట్ అయిపోద్ది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇక్కడ ఒక గిన్నె తీసుకున్నాను. ఒక కప్పు కొలతతో మనం అన్నీ తీసుకోవాలండి. ఇక్కడ ఒక కప్పు వాటర్ అయితే వేసుకున్నాను. కప్పు వాటర్ తీసుకున్నాను కానీ మరో కొంచెం పావు కప్పు వాటర్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్, కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక స్పూను ఆయిల్, చాలా క్రిస్పీగా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడైతే ఇది మరిగించుకోవాలి. వాటర్ అయితే ఎక్కువ మరగ అవసరం లేదు, ఎక్కువ మరగనవసరం లేదండి. కొద్దిగా వేడెక్కి ఒక తెరలు అయితే ఇచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇలా మరిగితే మనకు సరిపోతుంది. ఇప్పుడైతే ఏ కప్పుతో అయితే మనం వాటర్ తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు దాకా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఒక కప్పు దాకా ఉప్మా రవ్వ అయితే తీసుకోవాలి నూక. ఇప్పుడు ఇది బాగా కలుపుకోవాలి. బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఇది 10-15 నిమిషాలు ఇలాగే మూత పెట్టుకొని చల్లారి పెట్టుకోవాలి. 10-15 నిమిషాల దాకా మూత పెట్టుకొని బాగా చల్లగా అయిన తర్వాత అప్పుడు మనము పిండి ముద్దలా కలుపుకోవాలి. ఇప్పుడు 15 నిమిషాల తర్వాత అయితే ఇలా మనకైతే రవ్వ అయితే ఇలాగ అయిపోద్దండి. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి తీసుకొని మనము పిండి ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా ఒక ప్లేట్ అయితే తీసుకొని ఇప్పుడు ఈ నూక మొత్తం అందులో వేసుకోవాలండి. ఇలా మొత్తం ప్లేట్లోకి వేసుకున్న తర్వాత ఇది మెత్తగా అయితే మనము ఒక పిండి ముద్దలాగా కలుపుకోవాలి.
మొత్తం ఇలాగా పిండి ముద్దలాగా అయితే మనం చేసుకోవాలండి. ఇలాగా ఇప్పుడు ఇందులోకి వచ్చేసి ముందుగానే బంగాళదుంపలు అయితే పెద్దవి రెండు అయితే ఉడికించి పెట్టుకున్నానండి. ఇది ఇప్పుడు ఈ ముద్దలో అయితే కలిపేసుకుందాం. ముందుగా అయితే బంగాళదుంపల్ని మ్యాష్ చేసుకుందాం. ఇలాగైతే మెత్తగా మనము పొటాటోని మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అయితే ఈ పిండిలోకి కలిపేసుకుందాం. కేసు మీకు చేయి కంటినట్టుగా అయితే కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని కలుపుకోండి. ఇందులోకి నేను ఎటువంటి సాల్ట్ ఏమి వేయడం లేదండి, ఎందుకంటే నూకకి వాటర్ మరిగించుకునేటప్పుడే కొద్దిగా సాల్ట్ వేసాను. అలాగే పొటాటోస్ ఉడికించుకునేటప్పుడే కొద్దిగా సాల్ట్ వేసి ఉడికించుకున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది అలా వేసుకుంటే. ఇప్పుడు ఇది బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా ముద్దలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇది ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు పక్కన పెట్టుకొని ఆయిల్ అయితే డీప్ ఫ్రైకి పెట్టుకుందాం. ఆయిల్ అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేడైంది డీప్ ఫ్రైకి. ఇప్పుడైతే జంతికల గొట్టంలోనే వేసుకొని మనమైతే జంతికల్లాగా వేసుకోవాలండి. ఇలా మొత్తం అంతా జంతికల్లాగా వేసుకోవాలి. ఇలాగైతే మనకి జంతికల్లాగా అయితే వేసేసుకోవాలండి. ఆయిల్ వేడిగా ఉండాలి. ఎక్కువ టైం కూడా పట్టదండి ఫ్రై అవ్వడానికి. చాలా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయండి. ఇలాగ మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. అలానే చేసుకోవాలండి, మురుకుల్లాగే చేసుకోవాలి. అన్నీ కూడా ఫ్రై చేసుకొని ఇలా మురుకుల్లా చేసుకున్నానండి. చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఇగోండి చూసారంటే ఇగోండి చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి పల్లీలు కరివేపాకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి అయితే పల్లీలు వేసుకుందాం.
ఎర్రగా వేగేలాగా ఫ్రై చేసుకుందాం. పల్లీలు అయితే ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఒకటి బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు అందులోనే కొన్ని జీడిపప్పు పలుకులు అయితే వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎప్పుడు సన్న కారపూస కాకుండా ఇలా కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అన్నీ ఇంట్లో ఉండే వాటితోటే చేసుకోవచ్చు సింపుల్గా. మనకు జీడిపప్పు కూడా ఫ్రై అయిపోయింది. ఇది కూడా ఒక బౌల్లోకి తీసేసుకున్నాం. ఇప్పుడు ఇందులోనే కరివేపాకు కూడా ఫ్రై చేసుకోవాలండి. పల్లీలు, కరివేపాకు, జీడిపప్పు కూడా ఫ్రై చేసి వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. కొద్దిగా చట్పటాగా తింటే చాలా బాగుంటుంది టేస్టీగా. అలాగే కారం, అలాగే కొద్దిగా చాట్ మసాలా మీ ఇక్కడ ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకుందాం, మిక్స్ అయ్యేలాగా. చాలా టేస్టీగా ఉంటాయండి, ఒకసారి ట్రై చేయండి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. బాయ్ అండి, బాయ్.